Malupu T V వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం కడప జిల్లాలోని కడప నగరం నందు ఉన్నాము. ఇక్కడ Shah Social Justice for Civil and Human Rights chairman గారు మహమ్మద్ షా గా- సార్ గారు ఇక్కడ విచ్చేసి ఉన్నారు. సార్ గారు ఇక్కడ కడపకు విచ్చేయడానికి గల కారణాలు ఏమిటో సార్ గారి మాటల్లోనే విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇక్కడ మీరు ఈ కడపకు విచ్చేసి ఉన్నారు కదా సార్, ఇక్కడ విచ్చేసిన తర్వాత ఇక్కడ కొంతమంది పొద్దుటూరు టీం కూడా ఇక్కడ పిలిపించారు, దానికి గల కారణాలు చెప్పగలరు సార్?
ఇప్పుడు ఫస్ట్ ఏమంటే కడపలో నేను కడప మనిషి. First point, Shah Social Justice for International Civil and Human Rights Council నేను చైర్మన్. ఎక్కడ ఇండియా లెవెల్లో అన్ని స్టేట్లో నేను తిరుగుతూ ఉంటాను. నేను కడపకు వచ్చి ఫోర్ డేస్ అయింది. అందుకే ఈరోజు పొద్దుటూరు టీం ఇక్కడ వచ్చింది. వాళ్ళకే హ్యూమన్ రైట్స్లో ఏం పని చేయాలా, ఏం చేయకూడదు అని నాకు అడిగినారు. దాంట్లో కొన్ని విషయం నేను చెప్పినాను. పోలీస్ డిపార్ట్మెంటు కానీ, కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ ఎక్కడైనా వాళ్ళు కరెక్ట్ ఉంటే ఏం లేదు. పోలీస్ స్టేషన్లో ఒకవేళ ఎవరికైనా అన్యాయం జరిగితే మన టీము పోయి మాట్లాడి రైట్ ఏంటి పోలీస్ వాళ్ళకు చెప్పి కరెక్ట్గా పని చేయని చెప్పి వస్తారు. ఎంఆర్ఓ కానీ, కలెక్టర్ కానీ, పోలీస్ కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం జరిగితే కూడా మన హ్యూమన్ రైట్స్ తరపున మన టీం పోయి పని చేసుకుని వస్తారు.
ఓకే సార్, ఇప్పుడు మీకు ఒక చిన్న డౌట్ చెప్పగలుగుతాం సార్. ఉదాహరణకు పొద్దుటూరు సంబంధించిన కడప జిల్లా సోషల్ మీడియా అధ్యక్షులు జైను సార్ గారు ఉన్నారు. ఒక అతను ఒక డిఎస్పీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వెళ్ళినప్పుడు అతను మీడియా, అతను మామూలు జర్నలిస్ట్, మీడియాను పక్కన పెట్టేసి హ్యూమన్ రైట్స్ ద్వారా అతను డిఎస్పీ గారిని కలిసే అవకాశం ఉందా లేదా?
చూడండి, హ్యూమన్ రైట్స్ అంటే ఎవరైనా ఏ డిపార్ట్మెంట్కైనా పోయి అడిగేదానికి హక్కు ఉంది. వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళతో పోయి మాట్లాడి ఇది తప్పు అని చెప్పేదానికి హక్కు ఉంది. వాళ్ళు ఒకవేళ తప్పు చేసినారంటే వాళ్ళపైన మన హ్యూమన్ రైట్స్ తరఫున కేసు, వాళ్ళపైన కేసు బుక్ చేసేదానికి కూడా మనకు హక్కు ఉంది. ఇది ఎట్లా అంటే తప్పు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళ కరెక్ట్గా చేయాలా. కరెక్ట్గా డ్యూటీ చేయలేదు అనుకోండి, మన హ్యూమన్ రైట్స్ వరకు వచ్చింది అంటే మేము అడుగుతాం ఏమిటి అని చెప్పి, అప్పుడు కూడా వాళ్ళు తప్పు చేస్తే కంపల్సరీ వాళ్ళపైన కూడా కేసు బుక్ చేసేదానికి మనకు పవర్ ఉంది. హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు బుక్ చేసేస్తాము.
ఓకే సార్. అలాగే సార్, ఇక్కడ ప్రజలకు కొన్ని సూచనలు ఏమైనా ఇవ్వాలనుకుంటున్నారా సార్? మన ఈ షా ఈ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్లో ఎవరెవరు చేరొచ్చు అనేది కొన్ని బ్రీఫ్గా సలహాలు ఇవ్వగలరు?
చూడండి, Shah social justice international civil and human rights కౌన్సిల్లో ఇండియా లెవెల్లో ఈరోజు Kerala, Tamil Nadu, Karnataka, A P state, Telangana state, Maharashtra, U P, ఈ అన్ని స్టేట్లో మన షా సోషల్ జస్టిస్ వచ్చి అన్ని స్టేట్లో బాగా వర్క్ చేస్తూ ఉన్నారు, బాగా పని చేస్తూ ఉన్నారు. ఎక్కడ వాళ్ళకి ఏం అవసరం ఉంది, వాళ్ళతో కాలేకుంటే నాకు ఫోన్ చేస్తే మా టీంలో జడ్జెస్ ఉన్నారు, రిటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు. మేము అంతా నేషనల్ గ్రూప్ కూర్చుని ఏదన్నా పెద్దది ఉంటే మేము కూర్చుని డిస్కస్ చేసి ఏం చేయాలో అది చేస్తాము.
Okay sir. Sir, ప్రజలు ఎక్కువ ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ప్రజలు ముందు తమ హక్కులు ఏమిటో అనేది తెలుసుకోకపోవడం, చాలా ఇంత స్వాతంత్రం వచ్చి ఇంతకాలమైనా కూడా వారి హక్కులు ఇంకా తెలుసుకోకపోవడం చాలా దౌర్భాగ్యకరం. ఎందుకంటే ఇది ప్రజల్లో చైతన్యం లేకపోవడము, ప్రధానంగా మన హ్యూమన్ రైట్స్ ద్వారా కొంచెం వీళ్ళ ప్రజల్లో చైతన్యం తెలిపి తెచ్చి ప్రజల్లో చైతన్యం తెచ్చి ఈ మానవ హక్కుల గురించి ఏమేమి ఉంటాయో కొంచెం మా ప్రజలకు వివరిస్తారా సార్?
ఈ హ్యూమన్ రైట్స్ అనేది హ్యూమన్ రైట్స్ కమిషన్ ముందు తెలంగాణ స్టేట్, ఏపీ స్టేట్ ఒకటే ఉండింది. ఆ టైంలో హ్యూమన్ రైట్స్ కమిషన్ జడ్జి వచ్చి హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టినా నేను. ఆ మీటింగ్లో జడ్జి గారు ఏం చెప్పారంటే, హ్యూమన్ రైట్స్ కమిషన్లో హ్యూమన్ రైట్స్లో ఏ పోలీస్ అయినా కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళ కరెక్ట్గా, వాళ్ళ డ్యూటీ ఏమిటి, న్యాయం ఏముంది, గలాటలు కాకూడదు, ఏదైనా ఇల్లు వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చింది, ఏ గలాట వచ్చింది, వాళ్ళ న్యాయంతోనే మాట్లాడి వాళ్ళకు మంచిగా చేసి కొట్లాడ లేకుంటే అది లేకుంటే పంపించాలా. పోలీసు వాళ్ళ డ్యూటీ పోలీసు వాళ్ళు చేయాలా. ఇప్పుడు ఎంఆర్ఓ ఉన్నారు, వాళ్ళ దగ్గర పోతే ఎవరిది స్థలం ఉంది కరెక్ట్గా న్యాయం వాళ్ళకి చేయాలా, వాళ్ళ డ్యూటీ న్యాయం చేయాలా, కలెక్టర్ అయినా న్యాయం చేయాలా. ఈ హ్యూమన్ రైట్స్ అనేది ఎక్కడ ఈ దీనికి ఏమంటారంటే హ్యూమన్ రైట్స్ మానవ హక్కులు. మానవ అంటే మన మనిషి, మనిషి మానవ హక్కులు. ఓకే, మానవ హక్కులు ఏమంటే మనిషికి ఎక్కడ చిన్న నుంచి పెద్ద ప్రాబ్లం వరకు ఏ ప్రాబ్లంకి మనము ముందు రావచ్చు. ఇది ఒకటే అని కాదు, మనిషికి ఏం ప్రాబ్లం, ఫ్యామిలీ మ్యాటర్ కానీ, భార్యాభర్తది ఫ్యామిలీ మ్యాటర్ కానీ, కొట్లాడేది కానీ, స్థలంది కానీ, అంటే ఏ దానికి కూడా మేము ముందు వచ్చి పని చేసుకోవచ్చు, చేయవచ్చు, న్యాయం చేయవచ్చు.
సార్ అదే మీ హ్యూమన్ రైట్స్లో సివిల్ అనే పదము పెట్టినారు సార్.
అవును,
సివిల్ అనే పదంలో జస్ట్ ఉదాహరణకు సార్, మా Malupu tv అధినేత జైనుల్ సార్ గారు ఉన్నారు. ఆ సార్ గారి దగ్గరికి ఒక పొలం తగాదో, ఒక భార్యాభర్తల తగాదో, ఒక చెక్ బౌన్స్ కేసో, లేకపోతే ఏదన్నా వచ్చినప్పుడు ఇతనుకు చేసే అర్హత ఉందా లేదా?
చూడండి, నేనేం చెప్పినా ఇప్పుడు మీకు హ్యూమన్ రైట్స్ అనేది సివిల్ రైట్స్ అని ఉంది కదా, సివిల్ రైట్స్ మనం ఏ దానికి కూడా వాళ్ళ ప్రాబ్లము మనం సాల్వ్ చేసుకోవచ్చు, చేయవచ్చు. ఎట్లా చేయవచ్చు? వాళ్ళ ఇద్దరికి పిలిచి కూర్చోబెట్టి ముందు మంచి మాటతో చెప్పి చేసుకోవచ్చు. వాళ్ళ ఏం లేదు చేయలేదు అంటే వాళ్ళ పైన కేసు మనకు పవర్ ఉంది కేసు బుక్ చేసేదానికి.
ఓకే సార్, అన్ని రాష్ట్రాలు తిరుగుతా ఎంతో చాలా బిజీగా ఎంతో తన విలువైన సమయాన్ని మా Malupu tv కి పది నిమిషాల ఇంటర్వ్యూ కోసం ఇచ్చినందుకు సార్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఎంతో విలువైన సమయాన్ని మాకు మాకు కేటాయించినందుకు సార్ గారికి ధన్యవాదాలు. Thank you so much sir.